Welcome to J P News.
గూడూరు నియోజకవర్గం రైతుల ఖాతాల్లో పద్నాలుగు కోట్ల తొంభై ఒక్క లక్షల అన్నదాత సుఖీభవ మొదటి విడత నిధులు జమ చేశామని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. తిరుపతి జిల్లా గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సభలో లబ్ధిదారులకు మెగా చెక్ను అందజేశారు. ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారని తెలిపారు. రైతుల ఖాతాల్లో మూడు విడతలు కలిపి ఇరవై వేలు జమ అవుతాయని చెప్పారు. రైతులే దేశానికి శ్రీరామ రక్ష అని కొనియాడారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను రైతులకు వివరించాల్సిన బాధ్యత నాయకులపై ఉందని, ప్రజలతో మమేకం కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
स्वदेशी हथियारों की ताकत, स्वदेशी ड्रोन्स, इन्होंने जल जीवन मिशन से जुड़े प्रोजेक्ट, काशी के स्कूलों का नवनिर्माण कार्य, कॉलेज का निर्माण, मुंशी प्रेमचंद की विरासत को सहेजना, ये सारे काम से ही होता है। ये मां कालका देवी। इसलिए भारत को भी अपने।
చెక్ ను అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా పాల్గొంటున్నారు. దర్శి నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, అలాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ అగ్రికల్చరల్ మినిస్టర్ గారు, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. దాత ఎల్లప్పుడూ చల్లగా ఉండాలనేటువంటి ఆకాంక్షతో అన్నదాత సుఖీభవ కార్యక్రమం తరఫున ఈ రెండు మెగా చెక్కులను వారికి అందించడం జరిగింది. లబ్ధిదారుల ద్వారా ఆ మెగా చెక్కులు వారికి.
వేల రూపాయలు మొత్తం రిలీజ్ చేస్తున్నారు రైతులకి. రైతుల ఖాతాలో జమ జమ చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఈరోజు జమ అవుతుంది సార్.
ఈ దేశంలో ఒక చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మన గూడూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం ఇరవై రెండు వేల రెండు వందల పన్నెండు మందికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ సంబంధించినటువంటి ఆర్థిక సాయం పడుతుంది. మొత్తం పద్నాలుగు కోట్ల తొంభై ఒక్క లక్షల ముప్పై ఒక్క వేల రూపాయలు మన నియోజకవర్గంలో ఇస్తున్నాం. అట్లాగే మొదటి విడత ఈ నెల ఆగస్టులో ఏడు వేల రూపాయలు, అలాగే రెండో విడత అక్టోబర్లో ఏడు వేల రూపాయలు, అలాగే మూడో విడత జనవరిలో ఆరు వేల రూపాయలు ఇస్తున్న సంగతి కూడా ఒకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు పడే ఏడు వేల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు ఈరోజు ఇస్తున్నారని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా గూడూరులో దాదాపు మూడు వేల నూట ఎనభై రెండు మందికి మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నాం. అట్లాగే చిట్టమూరులో నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి మూడు కోట్ల మూడు లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నాం. చిలకూరులో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మందికి మూడు కోట్ల పన్నెండు లక్షలు ఇస్తూ ఉన్నాం. కోటలో దాదాపు పదమూడు వందల నలభై మూడు వేల ఏడు వందల అరవై ఐదు మందికి దాదాపు రెండు కోట్ల యాభై ఒక లక్షలు ఇస్తున్నాం. వాకాల్లో మూడు వేల ఏడు వందల తొంభై ఐదు మందికి రెండు కోట్ల యాభై ఐదు లక్షలు ఇస్తా ఉన్నాం. మొత్తం కలిసి పద్నాలుగు కోట్ల తొమ్మిది లక్షల ముప్పై ఒక వేల రూపాయలు ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఇద్దరు కలిసి ఇస్తున్నారని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నాం. అయితే మీకు తెలుసు, బాబు గారు కూడా చెప్తా ఉన్నారు, ఎన్ని చేసినా కొత్త భిక్షాలు వచ్చినప్పుడు కొద్దిగా మనం కూడా ఏమార్పాటు పడతాం. దానికి ఎందుకు చెప్తున్నానంటే, ఆయన పోయినసారి ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని ఓడించారు. ఎన్ని చేసినా, ఎన్ని మంచి కార్యక్రమాలు చేసినా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ఏదో ఒక్కసారి అవకాశం అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఓడించిన విషయాన్ని కూడా ఒకసారి మీకు తెలియజేస్తున్నాం. గతంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉండింది. గతంలో మనం ట్రాక్టర్లు ఇచ్చాం, యంత్ర పరికరాలు ఇచ్చాం, కార్బేర్ పట్టలు ఇచ్చాం, డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాం, ఏం కావాలంటే రైతులకు ఇచ్చాం. మీకు ఫుల్ పని. అంటే గతంలో గతం కాదు, ఐదు సంవత్సరాల ముందు మీరందరూ కూడా చాలా బిజీ బిజీగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు, ఏది బిజీ డిపార్ట్మెంట్ అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. తర్వాత వచ్చిన గవర్నమెంట్లో మీరంతా ఫ్రీ, ఏం లేదు, అడ్జస్ట్ పోయి భూమిని కూడా చూసే పరిస్థితి కూడా లేదు. కానీ మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీ అందరి దయ వల్ల వచ్చింది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా పని అయితే ఈ సంవత్సరం లేకుండా పోవచ్చు, కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి మీకు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఆధారపడింది రైతుల పైన ఈరోజు రైతులే ఈ యొక్క దేశానికి శ్రీరామ రక్ష. వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి ఈరోజు మనం ఈ నాలుగేళ్లు నోట్లో పోతున్నాయంటే అది రైతుల దయ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సింబల్లో మీరు చూసుంటారు నాగలి గుర్తు. అదే గుర్తు రైతులకి ఈ పార్టీ ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి అందరికీ నేను తెలియజేస్తున్నా. అట్లాగే గతంలో అన్ని పనులు చేసినా ఏదో ఆ రోజు ఒక్క అవకాశం అని చెప్పి ఇబ్బంది పెట్టారు. మళ్ళీ మళ్ళీ చెప్పాడు బాబు గారు మీ అందరికి కూడా, నన్ను రోజుకు ఒకసారి గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాను. ఎందుకంటే ఆగస్టులో ఈ నెలలోనే ఈరోజు అన్నదాత సుఖీభవ పేదవాళ్ళకి రైతులకి సహాయం చేస్తున్నాడు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఫ్రీ బస్ సౌకర్యం కూడా ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోమని చెప్తున్నాడు. అలాగే అంతకుముందు మీ అందరికీ తెలుసు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేసిన పరిస్థితి కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకెళ్తున్నాం. అలాగే గూడూరు కాన్స్టిట్యున్సీలో తిక్కవరం హై స్కూల్లో అక్కడ వాళ్ళు చేసిన పొరపాటు వల్ల దాదాపు రెండు వందల ఎనభై మూడు వందల మందికి ఈ యొక్క తల్లికి వందనం.